బొమ్మరిల్లు పార్ట్ 8. రేణుక కాలేజీకి వచ్చింది. అలా వస్తున్నట్లు గౌతమ్కు ఉత్తరం రాయలేదు. గౌతమ్ రాసిన ఉత్తరాలకు సమాధానం కూడా రాయలేదు. ఆసుపత్రిలో ఎదురుగా రేణుక. ఓ క్షణం గౌతమ్ ఆమె ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఎప్పుడొచ్చావు? ఉదయం. సారీ రేణు, మరి అలా అయిపోతే పోయిన వాళ్ళు వస్తారా? నువ్వు ధైర్యంగా ఉండాలి. రేణుక ఉలకలేదు, పలకలేదు. నా ఉత్తరాలు అందాయా? తల ఊపింది. మరో ప్రశ్నకు అవకాశం ఇవ్వకుండా రేణుక గబగబా తన వార్డులోకి వెళ్ళిపోయింది. రేణుక ప్రవర్తన గౌతమ్కు అర్థం కాలేదు. ఆమె వెళ్తున్న వైపు చూస్తూ నిల్చుండిపోయాడు. ఆత్మీయుల్ని చూసినప్పుడు అణుచుకున్న దుఃఖం కట్టలు తెంచుకుని వెల్లువై ప్రవహిస్తుంది. ఆసుపత్రిలో డాక్టరై ఉండి ఏడవడం బాగుండదు. అందుకే అలా వెళ్ళిపోయింది. మనసు సముదాయించుకుంటూ తన పనిలో మునిగిపోయాడు. సాయంత్రం రేణుకను కలుసుకోవడానికి హాస్టల్కు వెళ్ళాడు. ఆరోగ్యం బాగాలేదని నిద్రపోతున్నదని కబురు వచ్చింది. రెండో రోజు కూడా ఆసుపత్రిలో రేణుక గౌతమ్ను తప్పించుకుని తిరగసాగింది. గౌతమ్కు ఆమె ప్రవర్తన అర్థం కాలేదు. 2-3 రోజులు గౌతమ్ కూడా చూసి చూడనట్టే నటించాడు. అయినా రేణుక ప్రవర్తనలో ఎలాంటి మార్పు కనిపించలేదు. అయితే సుధారాణి విషయంలో తనను అపార్థం చేసుకున్నదనమాట. ఈ విషయంలో ఆడవాళ్లంతా ఒకేలాగా ప్రవర్తిస్తారు. చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు కూడా ఒకేలా ప్రవర్తిస్తారు. అసలు ఆడవాళ్లకు చెప్పుడు మాటలంటే ఎందుకో ప్రీతి. రేణుక కూడా ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తుందని తను కలలో కూడా ఊహించలేదు. తన మీద అనుమానం కలిగితే అసలు విషయం నిలదీసి అడిగి తెలుసుకోవచ్చుగా. గౌతమ్కు కోపం వచ్చింది, రోషం వచ్చింది. అతని అభిమానం లోతుగా గాయపడింది. అసలు విషయం ఏమిటో తేల్చుకోవాలని పట్టుదల బయలుదేరింది. వారం తర్వాత తాడోపేడో తేల్చుకోవాలన్నట్టు ఒకనాటి సాయంత్రం హాస్టల్కు వెళ్ళాడు. విజిటర్స్ గదిలో కూర్చున్నాడు. రేణుకమ్మ గారికి తలనొప్పిగా ఉందట. పర్వాలేదు, తలనొప్పేగా, రమ్మని చెప్పు. ఆమె వచ్చేంతవరకు నేను వెళ్ళనని చెప్పు, కోపంగా అన్నాడు గౌతమ్. 15 నిమిషాల తర్వాత రేణుక వచ్చి గడపలో నిల్చుంది. కళ్ళు ఉబ్బి ఉన్నాయి. ఆమె రూపం చూడగానే గౌతమ్ కోపం మంచు ముక్కలా కరిగిపోయింది. రేణు, ఏడుస్తున్నావు. ఎంతకాలం అలా ఏడుస్తూ ఉంటావు? నువ్వు డాక్టర్వి. మరొకరికి ధైర్యం చెప్పడం మన వృత్తి ధర్మం. రేణుక మాట్లాడలేదు. కూర్చో. రేణుక యాంత్రికంగా ఖాళీగా ఉన్న కుర్చీలో, గౌతమ్కు దూరంగా ఉన్న కుర్చీలో కూర్చుంది. వెళ్ళి బట్టలు మార్చుకొనిరా, బీచ్కి వెళ్దాం. రేణుక చివ్వున తలెత్తి చూసింది. ఆ చూపులు ఇష్టం లేని వస్తువును దేన్నో అనుకోకుండా చూసినట్టున్నాయి. ఏమిటి అలా చూస్తున్నావు? నేను ఎక్కడికి రాను, ప్లీజ్. సారీ, ఖచ్చితంగా పలికింది. గౌతమ్ రేణుక ముఖంలోకి లోతుగా చూశాడు. తండ్రి పోయిన దుఃఖం వల్ల కలిగిన మనోక్లేశం మాత్రమే కాదు, ఆమె చూపుల్లో కనిపిస్తున్నది తన మీద అసహ్యం కనిపిస్తుంది. అంటే అంటే వచ్చి రాకముందే ఎవరో సుధారాణి కథ వినిపించారన్నమాట. గౌతమ్కు ఒళ్ళు మండిపోయింది. నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నీ ధోరణి వింతగా ఉన్నది. నన్ను తప్పుకు తిరగాలని ప్రయత్నిస్తున్నావు. ఇష్టం లేని వాళ్ల చుట్టూ తిరుగుతూ వాళ్లకు న్యూసెన్స్ అయ్యేవాణ్ణి కాను. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మళ్ళీ నీకు ఎదురుగా కూడా రాను. రేణుక తల వంచుకుని ఉన్నది. ఆమె ముఖంలో కదిలే భావాలు గౌతమ్కు కనిపించడం లేదు. కానీ నాకు కారణం వినాలని ఉంది, అందుకే ఇవాళ వచ్చాను. రేణుక నుంచి సమాధానం లేదు. నువ్వు కూడా నమ్ముతున్నావా? ఏమిటి? చివ్వున తలెత్తింది రేణుక. అదే నేను సుధాను మోసం చేశానని. కళ్ళుండి వాస్తవాన్ని చూడలేనంత అమాయకురాల్ని కాదు. ఓహో అలాగా? వ్యంగ్యంగా ఉంది గౌతమ్ కంఠం. రేణుకకు ఒళ్ళు మండిపోయింది. కుష్ఠిరోగి శరీరంలోని ఒక్కొక్క భాగమే కుళ్ళి రాలిపోతున్నా బతకాలని తాపత్రయపడతాడు. ఎందుకు? ప్రాణికి బతుకు మీద ఉండే తీపి గురించి నీకు నేను చెప్పనక్కర్లేదు. సుధా శ్రీమంతుల బిడ్డ, ఏ కష్టమూ లేదు. అలాంటి సుధా ప్రాణం తీసుకోవడానికి ఊరికే ప్రయత్నించిందని నన్ను నమ్మమంటావా? తీవ్రంగా అడిగింది రేణుక. గౌతమ్ రేణుక ముఖంలోకి వెర్రివాడిలా ఓ క్షణం చూశాడు. చెప్పు సమాధానం. ఒకవైపు సుధను మోసం చేశావు, మరోవైపు నీ బండారం బయట పడ్డాక కూడా ఇంకా నన్ను నమ్మించాలనే చూస్తున్నావు. రేణు, నా పేరు రేణుక. సారీ. చూడండి రేణుకాదేవి గారు, మీరు విన్నది ఊహించింది అంతా అబద్ధమే. కళ్ళుండి ఎదురుగా కనిపించే వస్తువును చూడకుండా కళ్ళు మూసుకొని మరోదాన్ని చూడటానికి ప్రయత్నిస్తున్నారు. చనిపోయే ముందు ఎంత దుర్మార్గుడు కూడా అబద్ధం చెప్పడు. అవును, నేను అలాగే అనుకుంటూ ఉండేవాడిని. సుధా నాకు అన్ని విషయాలు రాసింది. సుధా ఉత్తరం రాసిందా? అవును, నాకు అంతా తెలుసు. నన్ను మాటలతో మభ్యపెట్టడానికి ప్రయత్నించావు. నేను బహువచనంలో సంబోధిస్తున్నాను. సారీ అన్నది రేణుక. పర్వాలేదులే, మీ మాటలు మీరే మర్చిపోయారు, అందుకే గుర్తు చేశాను. రేణుక మాట్లాడలేదు. నేను ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, నమ్మితే నమ్ము. సుధా బతికే ఉందిగా, వెళ్ళి మాట్లాడకపోయావు. ఏ ముఖం పెట్టుకొని? మధ్యలో నువ్వేం చేశావు? ఆమె ప్రేమిస్తున్నవాణ్ణి ఆగు. నువ్వు విన్నది అబద్ధం, ఆమె రాసింది అబద్ధం, నువ్వు ఊహించుకుంటున్నది అబద్ధం. సుధకు నా మీద ప్రేమ ఉంది అనడం అబద్ధం. నేను ఆమెను ప్రేమించానని చెప్పడం అన్నిటికంటే పెద్ద అబద్ధం. ఆమెను నేను మోసం చేశానని చెప్పడాన్ని ఏమనాలో నాకు బోధపడటం లేదు. అబద్ధం, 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 అన్నీ అబద్ధాలే.
అయితే సుధా ఆత్మహత్యకు ఎందుకు పాల్పడింది? ఈర్ష్య. నేనంటే కాదు, నువ్వంటే ఈర్ష్య. ఈర్ష్య ప్రేమ కంటే బలమైంది. ఆమెకు ఏం కావాలో ఆమెకే తెలియదు. ఇలాంటి వారు ప్రపంచమంతా తమ చుట్టూనే తిరుగుతుందని భ్రమలో బతుకుతారు. ఆ ప్రపంచం తమ చుట్టూనే తిరగడం లేదు, మరొకరి చుట్టూ కూడా కొంత ప్రపంచం తిరుగుతుందనే నిజాన్ని వారు భరించలేరు. ఎలాగైనా ఆ ప్రపంచాన్ని కూడా తమ చుట్టూనే తిప్పుకోవాలని ప్రయత్నిస్తారు. ప్రయత్నం ఫలించకపోతే వారిలోని ఈర్ష్య ద్వేషంగా మారుతుంది. ఆ ద్వేషం ప్రతీకారాన్ని కోరుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఆపి ఓ క్షణం రేణుక ముఖంలోకి చూశాడు. రేణుక అతన్నే చూస్తుంది, నిర్వికారంగా చూస్తున్నది. నేను చెప్తున్నది వింటున్నారా రేణుకాదేవి గారు? చెప్పండి. నేను ఎప్పుడూ సుధారాణితో మాట్లాడలేదు. ఆమెకు నా మీద ప్రత్యేకమైన అభిమానం కూడా ఏమీ లేదు. నేను బీదవాణ్ణి. నా గురించి ఆమె ఎప్పుడూ ఆలోచించి కూడా ఉండి ఉండదు. నువ్వంటే నాకు ఇష్టమని ఎలాగో ఆమెకు అర్థమైంది. చాలా తెలివైనది. చదువు మీద ధ్యాస ఆమెకు ఏనాడూ లేదు. సరదా కోసం చదువుతుంది. ఇలాంటి విషయాల మీద ఆమె తెలివితేటలన్నీ కేంద్రీకరిస్తుందనుకుంటున్నాను. ఆ తర్వాత మన మధ్య చనువు ఏర్పడింది. మనము బయట కూడా తిరుగుతున్నాం. అప్పుడు ఆమె నన్ను పరిశీలించి చూడసాగింది. తనకు తెలియకుండానే ఆకర్షణను పెంచుకుంది. అది కేవలం నీ మీద ఈర్ష్య వల్ల కలిగే ఆకర్షణే. ఒకటి రెండు సార్లు నాతో ముఖాముఖి మాట్లాడటానికి ప్రయత్నించింది. నేను ముభావంగా సమాధానం చెప్పి ఉండిపోయాను. అబద్ధం, నేను నమ్మను. అది మీ కర్మ, దానికి నేను బాధ్యుణ్ణి కాను. నేను చెప్పేది ముందు పూర్తిగా వినండి. కటువుగా ఉన్నది గౌతమ్ కంఠం. ఆమె అహం దెబ్బతిన్నది. శ్రీమంతుల ఇంట్లో అల్లారుముద్దుగా పెరిగింది. తన చుట్టూ తిరగవలసిన ప్రపంచం తాలూకు ముక్క ఒకటి మరొకరి చుట్టూ తిరుగుతుంది. అది ఆమె సహించలేకపోయింది. ఈర్ష్య ద్వేషంగా మారింది. ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది. కసి కసి, భరింపలేని కసి ఆమెలో బయలుదేరింది. ఏదో చేయాలి, ఎవరినో కాటు వేయాలి. అప్పుడు కానీ ఆ విషానికి అవుట్లెట్ ఉండదు. ఆ విషాగ్నిలో నుంచి తను బయటపడదు. అందుకే నిద్ర మాత్రలు తిన్నది. చావాలని తిన్నదని నేను అనుకోను. గౌతమ్ గారు, సారీ, వినండి. కసి తీర్చుకోవాలి. ఎవరి మీద? నా మీద కాదు, నీ మీద. నీకు నేను దూరమైతే గాని నువ్వు బాధపడవు. ఆమెకు కసి నా మీద కంటే నీ మీద ఎక్కువ. ఎలా తెలుసు? అదే సైకాలజీ. శరీరాన్ని కొయ్యడం మాత్రమే కాదు, మనము మనసుల్ని కూడా కోసి మానవ మనోభావాలను అర్థం చేసుకోవాలి. మనుషుల్ని కోయడం అంటే కత్తితో కోయడం కాదని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదని అనుకుంటున్నాను. ఆ మాత్రం అర్థం చేసుకునే బుర్ర నాకు ఉంది. నిజంగా తెచ్చిపెట్టుకున్న ఆశ్చర్యంతో వ్యంగ్యంగా అన్నాడు గౌతమ్. రేణుక ఒళ్ళు మండిపోయింది. గౌతమ్ తనను అవమానిస్తున్నాడు. అతనికి హక్కు ఎవరిచ్చారు? నన్ను అవమానించే హక్కు మీకెవరిచ్చారు?
కొన్ని హక్కులు వాటంతటవే సంక్రమిస్తుంటాయి. రేణుక మాట్లాడలేదు. వినండి, ఆమె చావాలని ఆ మాత్రలు వేసుకోలేదు. డాక్టర్ చదువుతున్న ఆమెకు ఆ కొద్ది మాత్రలకు ఎవరూ చనిపోరని తెలుసు. పైగా ఆ వేసుకున్న మాత్రలు కాంపోజ్. పైగా అన్నం తినకముందు వేసుకుంది. అన్నానికి పిలవడానికి వచ్చిన వాళ్ళు చూస్తారని తెలుసు. అలాగే జరిగింది. వెంటనే ఆసుపత్రిలో చేర్పించారు. నేను తన ఆత్మహత్యకు కారణమైనట్టు ఉత్తరం రాసిపెట్టింది. కేవలం అల్లరి చేయడానికి నీకు ఉత్తరం రాసింది. మెడికల్ రిపోర్ట్లో అది అబద్ధమని తేలింది. నా మీద కేసును ఆమె తండ్రి రద్దు చేసుకున్నాడు. నన్ను క్షమాపణ కూడా అడిగాడు. ఆమె కాలేజీకి ఎందుకు రావడం లేదు? మొహం చెల్లక. తన తప్పు తాను గ్రహించింది. కానీ దాని తాలూకు నీలి నీడలు మాత్రం మన జీవితాలను చుట్టేశాయి. రేణుక గౌతమ్ ముఖంలోకి భేలగా చూసింది. గౌతమ్ ఆమె కేసి చూడటం లేదు. గంభీరంగా మంద్రస్థాయిలో తనకు తానే చెప్పుకుంటున్నట్టు మాట్లాడుకుపోతున్నాడు. ఇదంతా చెప్పి నిన్ను నమ్మించాలని కాదు, నిజం చెప్పకుండా ఉండలేకనే. ఏనాటికైనా నిజం తెలిసి గౌతమ్ ఆనాడే నిజం చెప్పి ఉంటే ఎంత బాగుండేదని నువ్వు, సారీ, మీరు బాధపడకుండా ఉండటానికే ఇంత కంఠశోష పడుతున్నాను. అంతేగాని నువ్వు నన్ను అసహించుకుంటున్నా నీ వెంటబడి నీకు న్యూసెన్స్ అవుతానని మాత్రం భావించవద్దు. నేను నిన్ను అమితంగా ఆరాధించాను. అయినా నీ కంట పడలేదు. పెద్దగా చొరవ కూడా తీసుకోలేదు. కారణం నేను బీదవాణ్ణి. నువ్వు చొరవ చూపించావు. ఆ తర్వాత మనం దగ్గరకు వచ్చాం. నువ్వు దూరంగా ఉండాలనే నిర్ణయానికి వచ్చి ఉంటే అలాగే ఉందాం. వస్తాను, సెలవు. రెండు చేతులు ఎత్తి నమస్కరించి లేచి నిలబడ్డాడు గౌతమ్. రేణుకకు ఎవరో నొక్కుతున్నట్టు అయ్యింది. ఏదో అనాలనుకుంది. చూస్తూనే ఉండిపోయింది. వస్తాను. గౌతమ్ చరచరా బయటికి నడిచాడు. గౌతమ్! రేణుక బలవంతంగా గొంతు పెగల్చుకుని అరిచింది. అప్పటికే గౌతమ్ హాస్టల్ గేటు దాటుతున్నాడు. ఆమె పిలుపు అతనికి అందలేదు.